ఈ స్టిక్కర్ చూసుకున్నారండి, రాడ్ ఫర్డ్. ఇప్పుడు మీకు దీనికి వచ్చిన స్టెయిన్స్ ఏంటంటే మీకు కనబడుతున్నాయి కదండి, ఎల్లో కలర్ మరకలు, వేరే కలర్ వచ్చి దీనికి అంటుకుంది. ఇది ఒకటే కాదు, ఇదిగోండి ఇవన్నీ చూశారు కదా. మళ్ళీ ఇగో ఈ భాగం ఈ కింద ఇదంతా అంటుకుంది. ఇదిగోండి ఇదంతా కూడా మీకు చేసి చూపిస్తాను. ఇక ముందు ఇక్కడ కనబడుతుంది కదా ఎల్లో కలర్, ఇది కలర్ అంటుకుంది. ఇప్పుడు మనం దీన్ని తడుపుతున్నాం. ఇది నార్మల్ వాటర్ అండి. ఇదిగోండి కలర్ బట్ట మీద కలర్ అంటుకుంటే చిన్న చిన్న డాగులే, మరీ పెద్ద అయితే పోవండి, చిన్న చిన్న అయితే మనం గ్యారంటీ పోతా కాబట్టి ఇప్పుడు మనం దీంతో ట్రై చేస్తున్నాం. ఒక ట్రిప్కి అయితే ఏం పోదండి, కనీసం నాలుగు మూడు సార్లు చేయవలసి ఉంటుంది. దీన్ని ఇలా డ్రాప్ చేసుకుని మీరు దీనికి ఒక ఐదు నిమిషాలు టైం ఇవ్వండి, మీకు తేడా కనబడుతుంది కదా. ఇదంతా కూడా సుక్కలేసి వదిలేస్తున్నానండి. ఇవన్నీ మీకు ఇప్పుడు పులుగు మొదలెడుతున్నాను. మీరు ఇలా చేత్తో పులుముకున్నా పర్వాలేదు, లేకపోతే బ్రష్ మనం పళ్ళు బ్రష్ ఉంది కదా దాన్ని చేసినా పర్వాలేదు, మీకు ఏ విధంగా చేసినా పర్లేదండి. మీకు చూపిస్తానండి. ఇదిగోండి చూడండి, ఈ భాగం చూడండి డల్ అయింది, ఇది ఇంకా చేయలేని భాగం. మీకు రెండింటిలో తేడా కనబడుతుంది కదండి. అలాగా నాలుగు మూడు నాలుగు సార్లు చేయవలసి ఉంటుంది. ఫస్ట్ నేను థర్టీ పర్సెంట్, తర్వాత ఫిఫ్టీ, తర్వాత సెవెంటీ, తర్వాత హండ్రెడ్, అలాగా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అవుతుందండి. మీరు ఓపికగా చేయాలి తప్ప ఒక ట్రిప్గా పోవాలంటే పోదండి ఎప్పుడు కూడా. ఇక మళ్ళీ వేస్తున్నాను, మళ్ళీ వేసి ఒక ఐదు నిమిషాలు వదిలేద్దాం అలాగండి. ఇక మళ్ళీ ఈ పక్కన స్టార్ట్ చేస్తున్నానండి. ఇదిగోండి ఇందాక ఇప్పుడు చూడు ఎంత ఫిఫ్టీ పర్సెంట్ మీకు డల్ అయింది. మీరు ఇదే విధంగా చేయవలసి ఉంటుంది. చూసారు కదండి. మళ్ళీ దీని మీద కూడా డ్రాప్ చేసి వదిలేస్తాను. ఎప్పుడు కూడా మీరు చేసిన దగ్గర ఎప్పుడు కూడా తడిదనం ఉండాలండి, తడి లేకుండా మాత్రం చెయ్యొద్దు. అలాగే ఎండలో కూడా చెయ్యొద్దండి, తడి దానం ఉండాలి ఒకటి, రెండు నీళ్ళలో చేసుకోవాలి. ఈ రెండు మాత్రం బాగా గుర్తించుకోండి.
ఇక పొద్దున్న చొక్కా చూపించింది కదా, ఇదిగోండి బ్లాక్ కలర్ స్టిక్కర్ ఇంకోండి. మీకు ఈ షర్ట్ పొద్దున్న భాగం, ఈ షర్ట్ నందు ఎల్లో కలరు రంగు అంటుకుందండి. ఇది పింక్, లైట్ పింక్ కలరు. ఈ కలర్కి సుమారు నాకు గంట టైం తీసుకుంది. ఈ గంటలో నాలుగు సార్లు చేయడం జరిగింది. ఫస్ట్ సారి ఫిఫ్టీ పర్సెంట్, తర్వాత సెవెంటీ, తర్వాత నైంటీ, లాస్ట్ వచ్చేప్పటికి బట్టలు ఆరేసిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చిందండి. మీకు కలర్ బట్టలు కలర్ చిన్న చిన్నవి అంటుకునే ఫలం అయితే కలర్ క్లీనర్ వాడండి. మరీ పెద్దగా అంటుకుపోతే గ్యారంటీ ఇవ్వలేం. చిన్న చిన్న అయితే మాత్రం మేము గ్యారంటీ ఇవ్వగలుగుతామండి. మీరు ఈ విధంగా చేసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. నేను ఏ విధంగా చేస్తానో మీరు కూడా అదే విధంగా చేయండి. అలాగే మిగతా భాగం ఫ్రంట్ భాగం కూడా చూపిస్తున్నాను మీకు, మీరు నమ్ముతారు లేదని. ఇదిగోండి ఫ్రంట్ భాగం, తర్వాత ఇదిగోండి ఈ భాగం మొత్తం ఈ షర్ట్ మొత్తం చూపించానండి. ఎవరికైనా సూటు, షేర్వాణి, పంచులు, లెహెంగా, ఫ్యాన్సీ చీరలు, పట్టు చీరలు ఇలా ఏవైనా సరే మీకు డ్రైవర్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. లోకల్లో పది కిలోమీటర్ల లోపు ఎవరైనా సరే డోర్ డెలివరీ చేయబడును. మా phone number eight nine eight five two four nine five zero seven. Lakshmi drivers మరియు కెమికల్ లభించును. ఇంట్రెస్ట్ ఉంది కొత్తగా ఎవరైనా పెట్టాల్సిన వారు ఎవరైనా ఉంటే నాకు కాల్ చేస్తే ట్రైనింగ్ కూడా ఇవ్వబడునండి.